హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు vlog అయితే మార్నింగే స్టార్ట్ చేశానండి. ఇంకా పిల్లలకి క్యారేజీకి గాను ఈ చిక్కుడుకాయ కర్రీ వండుతున్నాను అనమాట. ఈ చిక్కుడుకాయ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. టమాటా చిక్కుడుకాయ ఇలా మనం అస్సలు వాటర్ యాడ్ చేయకుండా వండామంటే చాలా కమ్మగా ఉంటుందండి. అసలు దీని ముందు ఏ చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీలు కూడా పనికిరావు, అంత టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి చూసారు కదా నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను. అసలు ఇందులో ఇంకా వాటర్ అనేది యాడ్ చేయను అనమాట. చిక్కుడుగా టమాటా వేసాక కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టి మగ్గించుకున్నాక మనం మసాలాలు, కారాలు, స్పైసెస్ అన్నీ వేసుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. చాలా కమ్మగా ఉంటుందండి ఈ కర్రీ అయితే. ఈ చిక్కుడుకాయ మంచిది కూడా హెల్త్కి కదా. ఈరోజు క్యారేజీకి గాను ఇది వండుతున్నాను అనమాట. పిల్లలైతే ఉదయాన్నే ఇడ్లీ అయితే వేసానండి ఈరోజు అయితే. ఇదిగోండి మూత పెట్టేశాను, చక్కగా మగ్గిపోయింది. ఇంకా కారము, పసుపు, కొంచెం గరం మసాలాని, కొంచెం కొబ్బరి పొడిని కూడా వేస్తానండి కొంచెం టేస్ట్ కోసం. తక్కువే వేస్తాను, మరి ఎక్కువ వేయకుండా. ఇదిగోండి లైట్గా కొబ్బరి పొడిని వేసి ఒక తిప్పు తిప్పుకుని ఇంకా అన్నంలో ఒక గరిటెడేసుకుని తిన్నామంటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. వెజిటేబుల్స్ కర్రీలో నాకు ఈ చిక్కుడుకాయ టమాటా అంటే చాలా ఇష్టం. ఇదిగోండి చిక్కుడుకాయ చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇదిగోండి నేను ఈవినింగ్ 3ంటికి మళ్ళీ స్టార్ట్ చేసిన vlog అయితే. ఈరోజు అయితే నేను ఇల్లంతా దులిపాను అనమాట. పైన బూసులు గట్టా పట్టేసిందనేసి కొంచెం దులిపి క్లీనింగ్ గట్టా చేశాను ఇల్లు అయితే. తర్వాత 2 జాకెట్లు అర్జెంట్ జాకెట్లు ఉంటే అవి అయితే కుట్టేసి ఇంకో గంట సేపు అయితే నిద్రపోయి ఇంక 3ంటికి లెగిసానండి. 3ంటికి లెగిసి ఇంకా vlog అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోండి డాబా మేంచి బట్టలు అయితే తెచ్చేసి శుభ్రంగా మడత పెట్టేస్తున్నాను. అయితే ఈరోజు నేను మా బెడ్ ఉంది కదా మంచము, అది ఇంకా పొయ్య చూపించమని ఒక సిస్టర్ అయితే అడిగిందనమాట. దాని కాస్ట్లు గట్రా చెప్పమనేసి దాని మీద వీడియో చేయమని అడిగింది. సరే అయితే అనేసి వ్లాగ్లో అయితే నేను యాడ్ చేశాను అనమాట. మా మంచం ఎంత రేటుకి కొన్నాము, అసలు మా స్టవ్ అయితే ఎంత రేటుకి కొన్నాము, ఎక్కడ కొన్నాము అనేది మీకు చెప్తాను వివరంగా. అయితే నేను ఈరోజు ఒక రెసిపీ కూడా చేశాను పిల్లలకి స్నాక్స్కి గాను. అదైతే అటర్ ఫ్లాప్ అయిందండి. మరి అది ఎలా అయ్యిందో ఏంటో, అసలు ఇవి చేసిన ఐటెం ఏంటో మీరు చూద్దరు.
అయితే
మీకు విషయం చెప్పాలండి, ఈ మధ్య నేను వ్లాగ్స్ అయితే పెడతలేదండి, అస్సలు వ్యూస్ రావడం లేదండి. ఇంతకు ముందు నేను దీనికంటే ముందు 2 వీడియోలకు ముందు ఒక వీడియో అయితే 140కి వచ్చిందండి వ్యూస్ అయితే. అసలు వ్లాగ్స్ పెట్టాలనే ఆసక్తి కలగడం లేదండి. అస్సలు వ్యూస్ రాకపోతే ఇంత కష్టపడి వ్లాగ్ పెట్టి ఏం లాభం అనిపిస్తుందండి ఒక్కొక్కసారి.
అసలు కామెంట్ పెట్టేవాళ్ళే తక్కువ అంటే ఈ సిస్టర్ ఎవరో మీ బెడ్ అలాగే మీ పొయ్యిని ఒకసారి చూపించి క్లియర్గా చెప్పండి అనేటప్పటికీ సరే అనేసి నేను ఈ వ్లాగ్ అయితే ఇంకా పోస్ట్ చేస్తున్నాను అన్నమాట. మనకు కామెంట్లు పెట్టేయే తక్కువ మన వీడియోలకు వచ్చేసి. అయితే ఎంత కష్టపడి వ్లాగ్ చేస్తున్నా
వీడియో చూస్తున్న వారు తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. కొత్త వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అప్పుడైతే కొంచెం ఇంట్రెస్ట్ కలుగుతుంది.
నేనైతే ఫస్ట్ ఫస్ట్ రోజు ఒక వ్లాగ్ అయితే పెట్టేద్దామని అనుకునేదాన్ని. అలా పెట్టేసేదాన్ని. ఫస్ట్లో అస్సలు వ్యూస్ వచ్చేవి కాదు. తర్వాత అయితే నేను వారానికి కనీసం 3 వీడియోలు పెడదాము, సోమవారం, బుధవారం, శనివారం అలాగా అనేసి. కానీ అలా కూడా రావట్లేదు అనేసి మళ్ళీ నేను సోమవారం శనివారం పెడదాము, ఇంకా వారానికి 2 పెడితే చాలు అనుకున్నాను. అలా కూడా అవడం లేదండి, అసలు వ్యూస్ రావడం లేదు. వారానికి ఒక్క వీడియో పెడితే సరిపోద్దో ఏంటో అని ఆలోచిస్తున్నానండి. ఇదిగోండి బట్టలు అయితే మడత పెట్టేశాను కదా. ఇంక ఉదయాన్నే అయితే ఒకసారి ఇల్లంతా తుడిచేసి ఇంకా పిల్లలు వెళ్ళాక మాపైతే పెట్టేస్తానండి. ఈ రోజైతే ఇల్లు కూడా దులిపాను కదా. అయితే నేను సాయంత్రం కూడా ఒకసారి తుడుస్తాను అన్నమాట. ఉదయము సాయంత్రము తుడుస్తాను, పిల్లలు వెళ్ళాకేమో మాపు పెట్టేస్తాను. ఇలాగ ఉంటుందన్నమాట నా ఇంటి పని వచ్చేసి. అసలు వీడియోలు వెళ్ళకపోవడానికి కొంతమంది అయితే షార్ట్ వీడియోల మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతున్నారు. షార్ట్ వీడియోలు ఇంకా వేలల్లో వెళ్తున్నాయి కదా, ఈ పెద్ద వీడియోలు అయితే అసలు వందల్లో కూడా వెళ్ళడం లేదన్నమాట. అందుకోసమే నేను కూడా ఇంకా షార్ట్ వీడియోలో ఫోకస్ పెడితే సరిపోద్దేమో, ఇలాంటి వ్లాగ్స్ వీడియోలు ఇంకా ఎవరూ చూడలేదు కదా పెద్దగా అనిపించింది. అయితే నేను నా చేతిలో టైలరింగ్ పని ఉంది కదా, అదైతే యాడ్ చేద్దామని అనుకున్నాను. కానీ ఏమైందంటే ఈ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఈ వ్లాగ్ అంతా చూసి మళ్ళీ ఆ టైలరింగ్ నేర్చుకోలేరు కదండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ పోతుంది కదా. మరి వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు, బ్లౌజ్ కుట్టుకోవాలి, నేర్చుకోవాలి, ఏదన్నా పని ఇంటికాడ అలాగే ఖాళీగా ఉండడం ఎందుకనేసి అనుకుంటారు కదా. మరి అలాంటి వాళ్ళు వీడియో ఓపెన్ చేయగానే వాళ్ళకి కావాల్సింది ఏంటి, టైలరింగ్ అనేది కనిపించాలండి. లేదంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ పోతుంది, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్. అందుకోసమే నేను ఏం చేశానంటే వేరే ఛానల్ ఫ్యాషన్ అని వేరే ఛానల్ పెట్టి టైలరింగ్ వీడియోలు పెడతాను.
Uma
4 అంటే 4 వీడియోలు పోస్ట్ చేశాను, మంచి వ్యూస్ అయితే వచ్చినాయండి ఆ ఛానల్ అయితే. ఇదిగోండి నేనైతే ఈ సరుకులు ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించానండి.
ఇప్పుడు
మా ఇంటికి దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్లోనూ కొనుక్కుంటాను సరుకులు అయితే. మీకు ఒకసారి చూపించాను కదా, ఈసారి అయితే ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించాను. ఇదిగోండి నెయ్యి అయితే అమూల్ది అన్నమాట, చాలా బాగుందండి నెయ్యి అయితే. 500కి పెద్ద డబ్బా వచ్చింది కేజీ. అయితే ఇదిగోండి మా మంచం అయితే ఒక సిస్టర్ అడిగింది కదా పెట్టమనేసి, ఇదిగోండి నేనైతే షేర్ చేస్తున్నాను. ఈ మంచం అయితే 30,000 అయితే కాస్ట్ పడిందండి. ఇది విజయనగరంలో కొనుక్కున్నామండి మేమైతే. 30,000 అంటే పరుపుతో సహా వచ్చిందనమాట, ఓన్లీ మంచం కాదు. కొన్నప్పుడైతే ఎంత బాగుండేదంటే చాలా అందంగా ఉండేది, చాలా బ్యూటిఫుల్గా ఉండేది. నేను షాపుకి వెళ్ళగానే నా కళ్ళన్నీ దీని మీదే ఉన్నాయన్నమాట. ఇంకా చాలా వెరైటీలు చూపించారు.
అయితే నేనైతే ఇదే కొనుక్కున్నాను అనమాట. నాకు ఈ పల్లకిలాగా ఉండే మోడల్ అంటే నాకు చాలా ఇష్టం. పాత మంచం కూడా మాది సన్ క్లాస్ మంచం ఒకటి ఉంది అద్దం ఉండి, అది కూడా ఈ పల్లకి మోడల్ అన్నమాట. ఇలా పల్లకి మోడల్ ఉన్నది నాకు చాలా నచ్చుతుంది. అలాగే డిజైన్ కూడా కమల పూలా బాగుంది కదా అనేసి ఇది సెలెక్ట్ చేశాను అనమాట. ఇది విజయనగరంలో కొన్నాము. అయితే ఈ మంచం చాలా పాడైపోయిందండి.
ఇది
ఇలా పాడైపోవడానికి కారణం ఏంటంటే మేము విజయవాడ నుంచి ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఒకరికైతే కాంట్రాక్ట్ ఇచ్చామండి. ఇంకా వాళ్ళే అన్నీ ప్యాక్ చేసుకుని వచ్చేస్తారనమాట. మేము మామూలుగా ట్రైన్కి అయితే వచ్చేసాము. అయితే ఆ రోజు వర్షం అన్నమాట. వర్షం కదా మళ్ళీ రోజు తీసుకురండి అని చెప్పినా కానీ వాళ్ళు ఏం చేశారంటే ఇంకా వ్యాన్లోకి ఎక్కించేసి అన్నీ మేము బాగా తెస్తామండి, అన్నీ కవర్లు అయ్యి వేసి నీట్గా తెస్తామన్నారు. కానీ అదేమైందంటే అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. వాటర్ లోపలికి వెళ్ళిపోయి చాలా ఎక్కువ పెద్ద వర్షం కురిసిందన్నమాట. అందుకోసం వాటర్ లోపలికి వెళ్ళిపోయి అదేమో మంచమేమో నానిపోయి అలా పేర్లు కింద ఊడిపోయిందనమాట. దాని మీద అలా ప్లాస్టర్ వేసాను అనమాట ఊడకుండా. అయితే దాన్ని మళ్ళీ నీట్గా చేయించుకోవచ్చు, డబ్బులు ఖర్చు అవుతుంది. మనం పాలిషింగ్ మంచాలకి పాలిషింగ్ ఎలా చేయించుకుంటాం అలాగే దీనికి కూడా చేయించుకోవచ్చు, కానీ డబ్బులు ఖర్చు అవుతుంది. సర్లే ఇంకోసారి ఇంకా డబ్బులు ఉన్నప్పుడు ఎప్పుడైనా చేయించుకుందాం అనేసి ఇంకా అలా వదిలేసాను అనమాట. మంచం అయితే మంచాలు అంటాం కదా, అలాగే ఈ సన్ క్లాస్ మంచాలు అంటాం.
పాలిషింగ్
కానీ ఈ మంచాలకు కూడా ఓ పేరు ఉంటుందండి. ఆ పేరైతే నేను మర్చిపోయాను యాక్చువల్గా. ఇలా ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఇలా వస్తువులు పాడైపోతూ ఉంటాయండి. చూసారు కదా మంచం ఎలా పాడైపోయిందో, 30,000 రూపాయలది అది. ఇదిగోండి స్టవ్ అయితే దీనికోసం చెప్పాలంటే ఇది ఏ షాప్కి వెళ్ళి కొన్నది కాదండి. నిజానికి నిజాలే చెప్పాలి కదా. ఇదైతే ఈ స్టవ్ ఇంటింటికి వచ్చి అమ్ముతారు కదండి. ఒక అతనైతే ఇంటింటికి వచ్చి అమ్ముతుంటే మాకు మా వీధిలో ఓ నలుగురు ఐదుగురు కొనుక్కుంటే నేను కూడా కొనుక్కున్నాను అనమాట. బాగుంది, ఎప్పుడైనా కొనుక్కోవాలి ఇలాంటిది అనుకునేదాన్ని అప్పట్లోనే. కానీ చూడగానే తక్కువ రేటుకే వస్తుంది కదా అనేసి కొనుక్కున్నాను అనమాట.
అయితే
ఈ స్టవ్ని కొన్నాళ్ళు వాడాక ఒక పొయ్యి అయితే పనిచేయడం లేదనమాట. అందుకని ఇంకా నేను ఒక సంచిలో పెట్టేసి అటక మీద పెట్టేసామండి. అప్పుడైతే నేను పాత స్టవ్ ఉండేది కదా మన స్టీల్ స్టవ్, దాని మీద ఉండేదని. ఈ స్టీల్ స్టవ్ అయితే నాకు పెళ్ళైన కొత్తలో ఆల్మోస్ట్ 14 సంవత్సరాలు అయిపోతుంది. ఈ స్టవ్ ఇంకా పనిచేస్తుంది, అలాగే నీట్గా కూడా ఉంటుంది. స్టీల్ది కదా, అంత మాటలు తోముకుంటాను నీట్గాను. నీట్గా ఉంచుకుంటే ఎన్నాళ్ళైనా వస్తూ ఉంటుంది కదండి. ఇదిగోండి దీని మీద అయితే నేను ఈ వీడియోలు చేసినవన్నీ కూడా పక్కన పెట్టేసానండి, చాలా మటుకు డిలీట్ చేస్తాను. అస్సలు ఈ మామూలు పొయ్యి మీద చేసిన వీడియోలు అసలు వెళ్ళేవి కదండి. అందుకని ఇంకా మళ్ళీ ఇది కవర్లోంచి తీసి దీన్ని బాగు చేయించి మళ్ళీ వాడుతున్నాను అనమాట. ఈ స్టవ్ మార్చాక వీడియోలు వెళ్తున్నాయి. అసలు ఇంతకుముందు పాత స్టవ్తో వీడియోలు వెళ్ళే కదా.
నూడిల్స్
వండిన క్లిప్పింగ్ ఉంటే అదైతే యాడ్ చేశాను మీకు. పాత పొయ్యిది చూసారు కదా ఎలా ఉందో నా పాత పొయ్యి అయితే. ఇదైతే కొత్త పొయ్యి. అయితే దీని కాస్ట్ ఎంత మీకు చెప్పలేదు కదా, 2000 అండి. 2000కి చాలా తక్కువ ధరకే వచ్చింది. గ్లాస్ పొయ్య, గ్లాస్ అన్నమాట పైన, అందుకే నీట్గా కనపడుతుంది. ఇదండి స్టవ్ మంచం స్టోరీ అయితే విన్నారు కదా కాస్ట్లతో సహా. అది ఎక్కడ కొన్నాం కూడా చెప్పాను. అయితే మిక్సీ గిన్నెలోకి కొబ్బరి ముక్కలు వేసేసి 2 ఇలాచి మొగ్గలు వేసేసి పాలు తీసేసానండి, ఒక గ్లాసు పాలు. ఈ గ్లాసు నిండా బియ్యాన్ని ఒక గంట ముందే నానబెట్టాను అనమాట. ఇవి ఇంకా మిక్సీ గిన్నెలోకి వేసేసి ఒక పావు గ్లాసు వరకు వాటర్ వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసి ఇంకా ఈ పాలు అయితే యాడ్ చేసేస్తున్నానండి. ఇది కేరళ స్టైలు ఈ తేనె పొట్టు అంటున్నారు కదా, అదన్నమాట. ట్రై చేద్దామని చేస్తే అట్టర్ ఫ్లాప్ అయింది, కానీ దీని టేస్ట్ అయితే అమోఘమండి అసలు చెప్పాలంటే. మొత్తానికి బెల్లం కాకుండా హాఫ్ గ్లాస్ బెల్లము, హాఫ్ గ్లాస్ షుగర్ యాడ్ చేసి ఓ పావు గ్లాస్ వాటర్ వేసి కరిగించి ఇందులోకి వడబెట్టి వేసేస్తున్నాను. ఇందులో కొంచెం ఉప్పునైతే యాడ్ చేసి ఒకసారి కలిపేసుకుని ఇంకా కుక్కర్లో వేసేయడమే. ఇది చాలా బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను. మంచి కొలతలతో బాగా చేసిన అట్టర్ ఫ్లాప్ అయింది. మరి ఎందుకు గరిటె నెయ్యి వేసేసి కలుపుకున్న దాన్ని కూడా వేసేసి లో ఫ్లేమ్ మీద ఒక అరగంట ఉడికించాను అనమాట.
ఇదిగోండి. టేస్ట్
అయితే మనం బెల్లం తాలూకా వేసుకుంటాం కదా కొబ్బరి వేసి, దానికన్నా అమోఘంగా ఉందన్నమాట. అయితే ఈ రోజు వీడియో ఇదేనండి. ఎలా అనిపించిందండి? మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.